ఇప్పుడు దాన్ని ఖర్బ్ చేయాలంటే ఎలా చేస్తారు మీరు ఇప్పుడు మీరు ఆల్రెడీ ఆథరైజ్డ్ బాడీకి ఇచ్చారు ట్రైబ్యునల్ అంటే సుప్రీం కోర్టు అనుభవం వాళ్ళు ఓకే అంటే ఓకే అక్కడ కూడా మనిషి ఎక్కడైనా మనుషులే కదా ఉంది ఇదేంటి టేస్ట్ కి సంబంధించింది మీరు క్వాంటిఫై చేయలేదు ఎవరి టేస్ట్ ఏంటి ఇది చాలా బ్యాడ్ టేస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి జీన్స్ వేసుకుంది ఒక అమ్మాయి చీర పెట్టుకున్నది ఒక అమ్మాయి మినీ స్కర్ట్ వేసుకోండి వేరే వేరే వాళ్ళు వేరే వేరే కామెంట్స్ ఉంటాయి దాని మీద అప్పుడు మీరు దాన్ని జనరలైజ్ ఎలా చేస్తారు జనరల్ పెడతారు ఇప్పుడు దిస్ అదే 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 లో ఇప్పుడు ఇప్పుడు ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనే ఫండమెంటల్ ఇదేంటంటే నేను ఎక్స్ప్రెస్ చేస్తాను ఎక్స్ప్రెస్ చేస్తే సపోజ్ నేను నా ఎందుకు హర్ట్ అవుతారు దానికి ఏదో అంటే మీరు అఫెండ్ అవుతారు మీరు అఫెండ్ అయితేనే కదా నాకు ఫ్రీడమ్ కావాలి మీరు అఫెండ్ అవ్వకపోతే ఫ్రీడమ్ ఏంది అసలు అది పాయింట్ అప్పుడు ఏంటంటే ఒక చాలా ఇంక్రెడిబుల్ లైన్ ఏందంటే ఫ్రీ సొసైటీ అనే దాంట్లో ఒక ఫండమెంటల్ రెక్విజిషన్ ఏంటంటే టాలరెన్స్ లిమిట్ ఉండాలి నేను ఫ్రీగా ఉన్నప్పుడు అవతరుడి ఫ్రీడమ్ కూడా నేను రెస్పెక్ట్ చేయాలి కరెక్ట్ అది అది లేనప్పుడు ఫ్రీ సొసైటీ ఎట్లా అవుతుంది అది అవద్దు కదా అందరికీ నచ్చేదే నేను చేయాలి అని వాళ్ళందరి దగ్గర నేను అప్లికి తీసుకొచ్చి అప్పుడు మాట్లాడతానా లేకపోతే అది ఎలా ఎలా సాధ్యం అది అప్పుడు ఏమవుతుందంటే ఒక వాల్టేర్ అని ఒక ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఏమున్నాడంటే ఐ మైట్ నాట్ అగ్రీ విత్ సమ్అదర్ పర్సన్ ఆన్ వాట్ హీఈస్ సేయింగ్ అండ్ వాట్ ఈస్ డూయింగ్ బట్ ఐ విల్ గివ్ అప్ మై లైఫ్ టు ప్రొటెక్ట్ హిస్ ఫ్రీడమ్ టు సే దట్ ఎందుకంటే నేను వాడి ఫ్రీడమ్ని ఒప్పుకున్నప్పుడే నాకు కూడా ఫ్రీడమ్ ఉండదు దట్ ఈస్ ద ఫండమెంటల్ టెనట్ ఆఫ్ డెమోక్రటిక్ లో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఈ కేసులో ఏమవుతుంది ఇప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టాను అని చెప్తున్నారు నేను రోజుకి పదో పదిహేను పెడతాను ఏదో విషయాల మీద పెడతాను వన్ ఇయర్ బ్యాక్ పెట్టి ఈ లోపల వెయ్యి వేయలు పెట్టి ఉంటాను ఆ పర్టిక్యులర్ ట్వీట్స్ నాకు గుర్తులేదు కానీ ఆ ట్వీట్లో ఉన్న కంటెంట్ నేను కనెక్ట్ చేయట్లా అరే ఇలాంటి ట్వీట్ నేను పెట్టలేదు అంటా ఎందుకంటే మొత్తం మీకు ఇప్పుడు సోషల్ మీడియాలో అలాంటి రోజుకి వందలు వస్తాయి ఇప్పుడు నేను నా కేసు స్టార్ట్ అయిన తర్వాత నా మీద వచ్చి ఉంటాయి ఒక వంద మీద వచ్చి ఉంటాయి అలాంటి నాకు పంపించినాయి నేను చెప్పేది ఇంకా నాకు తెలియని కరెక్ట్ సో అప్పుడు నైన్టీన్ వన్ ఏ లో ఏమంటుందంటే యూ క్యాన్ ఎక్స్ప్రెస్ యువర్ ఫ్రీడమ్ ఇన్ ఎనీ మేనర్ త్రూ టాక్ త్రూ పిక్చర్ త్రూ కార్టూన్ త్రూ టెక్స్ట్ ఏదో ఏదో వాట్ ఎవర్ మేనర్ దాంట్లో ఉన్న రెస్ట్రిక్షన్స్ టూ లో ఏమంటుందంటే అది ఇఫ్ ఇట్ ఇస్ కాజింగ్ సంథింగ్ టు సంబడి ఒక డిస్ట్రప్షన్ డిస్క్రప్షన్ కి క్వాంటిటీ ఉండాలి నా మనోభావం దెబ్బతింది అంటానికి మనోభావం దెబ్బతింట వలన ఇది జరిగింది దేర్ హ్యాస్ టు బిఎన్ యాక్ట్ ఇప్పుడు ఆ ట్వీట్ నేను వన్ ఇయర్ బ్యాక్ పెట్టినందుకు ఎవరైనా కొట్టుకున్నారా ఎవరైనా ఎవరైనా కొట్టారా లేకపోతే ఒక ఫిజికల్ డిస్ట్రక్షన్ అనేది జరిగినప్పుడు కేవలం నా మనోభావం దెబ్బతింది అనే దాంట్లో మీరు ఇఫ్ అప్లైయింగ్ సెక్షన్స్ లైక్ దట్ అది అబ్సల్యూట్లీ ఐ మీన్ ఇట్ ఈస్ నాట్ కెనాట్ బి డన్ లైక్ దాట్ ఓకే సో ఇప్పుడు లా అనేది మీకు లాయర్ ఇదా ఇవాళ ఉన్న సోషల్ ఇవాళ ఉన్న మనకి ఇంటర్నెట్ రీచ్లో ఎవ్రీబడి కెన్ నో వాట్ ఇట్ ఇస్ అప్పుడు ఓకే మీకు దాంట్లో వేగ్నెస్ ఉన్నప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారు ఏది కరెక్ట్ అని జడ్జి డిసైడ్ చేస్తారు ఇప్పుడు మన మొత్తం సిస్టంలో లో పోలీస్ దగ్గరికి వెళ్ళి ఎవరో కంప్లైంట్ ఇచ్చారు ఇది ఇది సంగతి అని పోలీసులు ఏదో సెక్షన్స్ ఏదో పెట్టేసి ద ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు సాట్ చేసిన తర్వాత ఎవరినైతే అక్యూజ్ చేస్తాడో వారు తన అడుగు దాంతో అతను అతను ఏదో ఆన్సర్ ఇస్తాడు ఈ ప్రాసెస్ అంతా జరిగి రోజు జడ్జ్ విల్ టేక్ ఎ డెసిషన్ ఇది కరెక్ట్ ఇది రాంగ్ వడ్ ఎవర్ ఇట్ మైట్ బీ యూనో ఇప్పుడు దీంట్లో ఒక మీడియా అనేది ఎంటర్ అయింది ఇప్పుడు ఈ మొత్తం లో ఎప్పుడు మీడియా లేదు కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసినప్పటి నుంచి మీడియా అనేది ఎప్పుడు పరిగణనలోకి తీసుకోలేదు మీడియా ఎవరు వాళ్ళకి బయాస్ ఉండొచ్చు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు వాళ్ళకి ఇగ్నోరెన్స్ ఉండొచ్చు మూడు మూడు ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి ఇక్కడ ఇప్పుడు ఈ కేసులో ఏం చేస్తారు వాళ్ళు ఇందాక తప్పించి తిరుగుతున్నాడు అది ఇది అన్నారు కాదు దా అది కాకుండా దే విల్ బి కోటింగ్ మీ ఆల్సో ఏది నేను ఏం పీక్కుంటారో పీక్కుండా అని హెడ్లైన్ పెడతారు ఏది నా ఫోటో వేటి మీరు అన్నట్టు అది అప్పుడు అది డెఫినెట్లీ కాంట్రబ్యూషన్ టు ది ఎందుకంటే దాంట్లో ఒక గైడ్ లైన్ సుప్రీంకోర్టులో ఉందంటే మీరు మీరు కామెడీ చేయటానికి నిజంగా ఇది చేశాడు అని నమ్మించడానికి ఉన్న ప్రయత్నం వేరు అక్కడ మెలిషియస్ ఇంటెన్షన్ ఉంది మెలిషియస్ ఇంటెన్షన్ టు మేక్ ఎ క్యారెక్టర్ లుక్ నెగటివ్ అప్పుడేంటి మీరు తమ్మినేలు హెడ్ లైన్ లో నా ఫోటో పెట్టి ఏం పీక్కుంటారో పీక్కోండి పోలీసులకి ఛాలెంజ్ అని పెట్టారు అనుకోండి అది ఏం చేస్తున్నారు నేను అన్నట్టు చెప్తున్నారు అక్కడ ఎస్ యువర్ మౌత్ అన్నట్టు కరెక్ట్ ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు దే దే వ్యూస్ యువర్షిప్ పీపుల్ అలాగే కాకుండా దే వాంట్ ప్రవోక్స్ కూడా అని సో వైట్ కమ్స్ చూసినా ఇంటెన్షన్ సో ఇప్పుడు అది స్ట్రైట్ కేస్ ఆఫ్ ఏమంటుంది దాని దాని మీద నేను కేసు పెడితే అది చాలా సీరియస్ అవుతుంది నేను పెట్టింది ఏంటి మరి ఎందుకు పెట్టలేదు మీరు అది ఇప్పుడు నేను నేను ఎందుకు పెట్టలేదు అంటే ఐ టెల్ యూ బికాస్ విఆర్ లివింగ్ ఇన్ ది ఈకో సిస్టమ్ ఆఫ్ ది సోషల్ మీడియా సోషల్ మీడియాలో అలాంటి లక్ష్యాలు వస్తాయి అంటే కదా అందరి కలి వాళ్ళ వాళ్ళకు కూడా తెలియదు லே பத்து கோவம் ஏதோ பெட்டு கொண்டாடு வாழ் வியூஸ் வந்தாடு நாலு டபுள் வந்தா இல்லாட்டு வரவே இன்டென்ஷன்ஸ் வைக்கோ வாடிக்க இன்டென்ஷன் கூட உடச்சு நான் காப்போம் ஏதோ ஏதோ வாடவரு சோ இப்போ நேன் ஏல் மேக்கர் மொத்தம் மனுஷட் டைம் உண்டு லிமிடெட் எனர்ஜி உண்டது லிமிட்டெட் எஃபர் கெப்பசி உண்டது அது ஐ டோன் வேஸ்ட் ஆன் தப்பு நான் பர்சனல் தான் அது தீஸ் ஏன் கெழுத்தி குக்கள் மருகுதாய் அனுப்பிட்டாரு బట్ డస్ ఇట్ ప్లే అవుట్ ఎగ్జాక్ట్ లైక్ దట్ ఐ డోంట్ నో ఎందుకంటే వేరే వాళ్ళు కూడా న్యూట్రల్ పీపుల్ కూడా ఈ రామగులు ఎలా అన్నాడా ఎందుకంటే హెడ్లైన్ చదువుతారు ఎవరు అంతే లోపల ఎవరు చూడ అసలు ఆ ఉన్న కంటెంట్లో లోపల అది నేను అన్నానా లేదా అనేది తెలీదు అంత బోల్డ్గా హెడ్ లైన్ పెట్టాడు అంటే అనే ఉంటాడు అనే సపోజిషన్కి వెళ్ళిపోతాం అవునండి బట్ దట్ ఈస్ సంథింగ్ ఐ ఫీల్ ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ టు ఫైట్ అప్పుడు మనం ఇప్పుడు నేను ఒక అడవికి నేను అడవి అనుకోండి మొత్తం అడవిలో తోడేలు ఉంటుంది నక్క ఉంటుంది లేకపోతే పులు ఉంటుంది తొండ ఉంటుంది కోతి ఉంటుంది అన్నీ ఉంటాయి అందుకు మనుషులు అందరూ కూడా రకరకాల జంతువులు అంటారు అందులో మీకు ఇప్పుడు పులికి పాముకి పులికి కంప్లైంట్ ఇచ్చి పులి పులి ఏమో నేను కోతిలో ఎగర్ లేకపోతే కోతి ఏంటి కెచక అంటుంది అని రకరకాల కంప్లైంట్లు చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఒకరికొకళ్ళు కానీ అడవిలో ఉన్నారు కాబట్టి వేరే చాయిస్ లేదు అక్కడ ఉండటం తప్పిస్తే సో దర్ ఆర్ సో మెనీ థింగ్స్ మీకు కానీ నాకు కానీ నచ్చని ఉంటాయి కానీ మనం ఏం చేస్తాం సర్దుకుపోతాం ఎందుకంటే అలాంటి దాంట్లో మనం ఏం చేయలేనప్పుడు దాన్ని ఇగ్నోర్ చేసి మీ పని మీద కాన్సన్ట్రేట్ చేయడం బెటర్ అనేది నా ఉద్దేశం అంటే ఇక్కడ చిన్న పాయింట్ సార్ ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మాట్లాడినవన్నీ నేను కూడా విన్నా ఇంటర్వ్యూస్ వాటిలో ఎయిదర్ యు ఆర్ లుకింగ్ టోటల్లీ ఇన్ డిఫెన్స్ మాట్లాడేటప్పుడు దాన్ని సమూహ్ దాన్ని ప్యాసిఫై చేయడం అప్లికేట్ చేయడం మోడల్లో మాట్లాడుతున్నారు విచ్ ఈస్ నాట్ యువర్ స్టాంప్ ఎట్ ఆల్ ఫస్ట్ పాయింట్ ది సెకండ్ పాయింట్ మిమ్మల్ని మీరు అప్రైట్ గా ప్రూవ్ చేసుకోవాలి అంటే సమ్వేర్ యూ హ్యావ్ టు బి వెరీ పంజెంట్ యూ హ్యావ్ టు బి వెరీ స్టెర్న్ మీరు వర్మ స్ట్రోక్ బలి తగిలింద్రా అని అనిపించే సందర్భం అన్నది ఎక్కడ కూడా ఆఫ్టర్ ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్టర్ పోలీస్ గాట్ ఇన్ టు యాక్షన్ ఆర్ సెట్ టు యాక్షన్ అది అది లేదు మీ మాటల్లో యు ఆర్ జస్ట్ ఎనలైజింగ్ యుస్ట్ దాన్ని ఎలా విడమర్చి ఎలాగ చెప్పాలి పబ్లిక్కి లేకపోతే మీడియాకి నా మెయిన్ పాయింట్ ఐఎమ్ జస్ట్ వెరీ లాజికల్ అండ్ రేషనల్ పర్సన్ కోర్స్ దట్స్ ట్రూ ఇప్పుడు నేను ఒక పావు నన్ను కాటేయడానికి వచ్చిన నేను పావు విషం ఉంటది దాని స్పీడ్ ఏంటి దాని నేచర్ ఏంటి వాట్ థింగ్స్ అండ్ అలా నేను అలా ఆలోచిస్తాను అంతేగాని పావు నేను పావుకి భయపడను కోపం రాదు దాన్ని కష్టతో చంపాను అందుకని నేను దిస్ కానీ అనలైజ్ చేసినా కూడా వాళ్ళకి అది సూట్ అవ్వదు కాబట్టి వాళ్ళు అగ్రెషన్ వేస్తారు ంగ్ దర్ డ్యూటీ ఇన్స్టిట్యూషన్స్ ఎవ్వరిని కానీ ఇంతవరకు నేను ఫలానా ఓడి వెనకాల ఉన్నారని నేను చెప్పలేదు ఉన్నారని అర్థం అవుతుంది ఎందుకు అర్థం అవుతుంది ఐదారు చోట్ల ఒకేసారి పెట్టారు వన్ ఇయర్ తర్వాత అంటే దేర్ ఇస్ సమ్థింగ్ ఇప్పుడు ఆ ప్లాన్ మలీషియస్ ప్లాన్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నారా లేకపోతే వాట్ ఎవర్ ద రీజన్స్ రీజన్స్ కెన్ బి మెనీ ఇట్ మెనీ సో అప్పుడు నేను అంటే నాకున్న ఓవర్ ఆల్ నాలెడ్జ్ ఆఫ్ ద వెదర్ ఇట్ ఈస్ లా వెదర్ ఇట్ ఈస్ అ సోషల్ సైకాలజీ వెదర్ ఇట్ ఈస్ అ ఫినోమినో ఆఫ్ సోషల్ మీడియా ఇన్ టర్మ్స్ ఆఫ్ వాట్ ఇట్ డస్ దాంట్లో నుంచి ఒక అండర్స్టాండింగ్ నుంచి నేను ఒక అనలిస్ట్ లాగా చెప్తున్నా మై కేస్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఇస్ టు అండర్స్టాండ్ ద ఫండమెంటల్ బేసిస్ ఇన్ నేచర్ ఆఫ్ దిస్ ఇది ఏంటి అన్నది కేసు ప్రాసెస్ లో ఏమైతే అది అవుతుంది అది అది దాని గురించి మాట్లాడి మీనింగ్ లేదు ఎగ్జాక్ట్లీ అయితే ఇక్కడ పోలీస్ ఈ రోజు వరకు కూడా మిమ్మల్ని వచ్చి వెళ్లేరు మీరు దొరకలేదు వెంటవే తర్వాత మళ్ళీ మీ మీద ఏవి అంత యాక్షన్ అన్నది ఇప్పటి వరకు కనిపించలేదు అంటే ఈ దెర్ థింగ్ దట్ గోయింగ్ బిట్వీన్ యూ అండ్ పోలీస్ నాకు ఇంతవరకు నన్ను వాళ్ళు కమ్యూనికేట్ కూడా చేయలేదు నాతో ఇంతవరకు ఓ లాస్ట్ మెసేజ్ గాడ్ ఈజ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర నుంచి నాకు వచ్చింది నేను ఫస్ట్ నేను రిప్లై ఏదైతే ఇచ్చాను ఫస్ట్ టైం నేను పంపింది ఫస్ట్ నోటీస్కి నాకు టైం కావాలంటే ఓకే కమ్ ట్వంటీ ఫిఫ్త్ రండి అని నాకు అదే దాంట్లో పంపించారు అదే మెసేజ్కి నేను మళ్ళీ ఫర్దర్ టైం వర్చువల్ ఎప్పుడైనా అడిగారు దానికి రిప్లై రాలేదు ఆ పంపించిన ఇరవై నిమిషాలు వచ్చారు పోలీసులు అంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ ఆ కాంటెక్స్ట్ తర్వాత వెళ్ళిపోయారు మళ్ళీ రాల ఇంతవరకు కమ్యూనికేషన్ లేదు యా ఇప్పుడు మొత్తం అంతా మిగతాదంతా మీడియా దగ్గర తయారు చేసిన స్టోరీ మీడియా ఉంది అందులో అంతే అయితే ఇందులో